తెలంగాణ వ్యాప్తంగా అమెరికన్ ఫుట్బాల్ ఫ్లాగ్ ఫుట్బాల్ అకాడమీలో టాఫా అధ్యక్షుడు చాగండ్ల బల్విందర్నాథ్. త్వరలోన అన్ని జిల్లాల్లో సంఘాల ఏర్పాటు, త్వరలో గచ్చిబౌలిలో అంతర్జాతీయ మ్యాచ్ నిర్వహిస్తాం, అధ్యక్షుడు చాగండ్ల బల్విందర్ వెల్లడి. హైదరాబాద్, ఫిబ్రవరి 21, 2025. American Football Federation of India అనుబంధ సంస్థ అయిన తెలంగాణ అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ టాఫా 2025-28 మధ్య కాలానికి అధ్యక్షుడిగా చాగండ్ల బల్విందర్నాథ్ నియమించింది. తెలంగాణ రాష్ట్రంలో అమెరికన్ ఫుట్బాల్ ఫ్లాగ్ ఫుట్బాల్ను నిర్వహిస్తుంది. అభివృద్ధి చేయాలన్న టాఫా లక్ష్యంతో ఇదో కీలకమైన ముందడుగని, క్షేత్ర చర్యలపై దృష్టి పెట్టి రాష్ట్రంలో మంచి క్రీడా సంస్కృతిని.
నా పేరు సుధాకర్. నేను తెలంగాణ అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ సెక్రటరీగా ఈరోజు మీ అందరి ముందుకు వస్తున్నాను. మా ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యం లోపల తప్పకుండా తెలంగాణ అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ బాగా ఫామ్ చేసేసుకొని జిల్లా లోపల డిస్టిక్ అసోసియేషన్స్ని ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా టాలెంటెడ్ ఉన్న స్టూడెంట్స్ అందరినీ అక్కడ కోచింగ్ ఇచ్చేసేసేసి, ఇక్కడ నుంచి తెలంగాణ ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి కూడా కొంతమంది కోచెస్ని జిల్లాలో పంపించేసేసేసి ఇంటర్ డిస్టిక్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తాం. దాని నుంచి టాలెంటెడ్ బయటికి తీస్తాం. వాళ్ళందరికీ కూడా స్టేట్ కోచింగ్ క్యాంప్స్ కండక్ట్ చేసేసేసి నేషనల్లో తెలంగాణ టీం పార్టిసిపేట్ చేసేటప్పుడు డెఫినెట్గా గోల్డ్ మెడల్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే, తెలంగాణ అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ ద్వారా ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళందరూ అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ తరఫున మన ఇండియా తరఫు నుంచి రిప్రజెంట్ చేసేస్తారు. దానిలో మన తెలంగాణ పిల్లలు ఎక్కువ మంది ఉండడానికి, మరి రాబోయే 2028 ఒలింపిక్స్లో మన తెలంగాణ నుంచి రిప్రజెంట్ ఒలింపియన్స్ని అందించేసి, రిప్రజెంట్ చేసేసి అక్కడ కూడా మెడల్ వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. దాని కాన్సెప్ట్లోనే ఇవాళ తెలంగాణ అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ మీ ప్రెస్ అందరికి ముందరికి వచ్చేసిందని తెలియజేస్తున్నా. తప్పకుండా మీ అందరి సపోర్ట్ ఉండేసేసి భవిష్యత్తులో తప్పకుండా అమెరికన్ ఫుట్బాల్ అసోసియేషన్ తెలంగాణలో ఎలా అయితే cricket, football, kabaddi popular games ఉన్నాయో, దానిలో ఒక 2028 వరకు ఆ స్థాయికి మేము కూడా అమెరికన్ ఫుట్బాల్ని కూడా తెలంగాణలో తీసుకెళ్లాలని, దానికి మా సొంత గ్రౌండ్లు ఏర్పాటు చేసేసుకుంటాం. సొంత కాంపిటీషన్స్ కండక్ట్ చేసేసేసుకొని, మనం క్లబ్స్ ఏర్పాటు చేసేసుకొని వాళ్ళందరికీ కోచింగ్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాం. తెలంగాణ యూత్ అందరికీ కూడా హార్ట్ఫుల్లీ welcome. Thank you.
నా పేరు బల్విందర్ నాథ్. ఇక్కడ Telangana American Football Association president. AFFI నుంచి మెంబర్షిప్ తీసుకొని మేము ఇప్పుడు తెలంగాణ నుంచి టాలెంట్ని పూల్ చేసి ఒలింపిక్స్, అమెరికన్ ఫుట్బాల్ ఇప్పుడు రీసెంట్గా ఒలింపిక్ స్పోర్ట్ అయిన ఉండే. సో ఒలింపిక్ స్పోర్ట్ అయినందుకు తెలంగాణ నుంచి అమెరికన్ ఫుట్బాల్ నుంచి పంపించాలని చెప్పేసి మా ప్రయత్నము. అండ్ ఇప్పుడు క్లబ్స్ ఇంకా ఒక కొన్ని అసోసియేషన్స్ డిస్టిక్లలో ఫామ్ చేసుకొని రిక్రూట్మెంట్ అథ్లీట్స్ని రిక్రూట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి టోర్నమెంట్స్ ఆడిపియాలని చెప్పేసి ఇప్పుడున్నది. అండ్ అదే క్రమంలో 2028 ఎలక్షన్ ఒలింపిక్స్లలో, 2028 ఒలింపిక్స్లో మేము తెలంగాణ నుంచి అథ్లీట్స్ని పంపించాలని చెప్పేసి మా ప్రయత్నం. Thank you.